అదో మారుమూల గ్రామం, 2000కు పైగా జనాభా ఉన్న ప్రాంతం, కాలుష్యం లేని స్వచ్ఛమైన వాతావరణం. ఉన్నత పాఠశాలలో చదవాలి అంటే 10 కిలోమీటర్ల ప్రయాణం. చదవడానికి ఆసక్తి చూపే విద్యార్థులకు తప్పని సుడిగుండం. నాగావళి నది గట్టే ఆ గ్రామానికి ప్రయాణ మార్గం. ఆసుపత్రి అవసరం పడితే చుక్కలు చూస్తున్న వైనం. గ్రామాన్ని తాకుతూ నాగావళి నీటి ప్రవాహమైన సాగునీటి అందనంత దూరం వైద్యులు, ఇంజనీర్లు, ఉపాధ్యాయులు, దేశ రక్షకులున్న గ్రామం. ఎంతో ప్రత్యేకత ఉన్న శ్రీకాకుళం ఆమదాల వలస నియోజకవర్గంలో ఉన్న అళ్లిన గ్రామ పరిస్థితిపై Star9 ప్రత్యేక కథనం.
మీ అంత చేయకపోతే మాలా అంటారు, మీకు చాలా కనబడతామండి. నా ఫోటో తీసేస్తే మీరు.
శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలం అలేనా గ్రామంలో ఉన్న ఈ గ్రామం చాలా మారుమూల ప్రాంతంలో ఉంది. నాగావళి నదికి ఒడ్డున ఉంది. సుమారు 2000 మంది జనాభా ఉన్న ఈ గ్రామంలో డాక్టర్లు, ఇంజనీర్లు, ఉపాధ్యాయులు, అలాగే సైనికులు చాలామంది ఇక్కడ ఉద్యోగిస్తున్నారు,
సైంటిస్టులు.
ఇటువంటి గ్రామంలో కనీసం ఇది గ్రామానికి కనీసం ఒక రహదారి కూడా కొంత ఇబ్బందికరంగా ఉంది. అంటే ఇది ఆమదాలవలస కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉంది గ్రామం ఇది. అందరూ కూడా స్వతహాగా ఇక్కడ జీవించడం, వ్యవసాయం ఆధారంగా జీవించడం, అలాగే ఇతర ఉద్యోగులు కూడా దేశ ఇది మన not only Andhra Pradesh and India, మన దేశ ఇతర దేశాల్లో కూడా, అమెరికా వంటి దేశాల్లో కూడా వీరు చాలామంది అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు, వైద్యులు కానీ ఇంజనీర్లు కానీ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇక ఈ గ్రామానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చాలామంది వైద్యులు ఉన్నారు. అలాగే మనకి మహంతి చంద్రశేఖర్ నాయుడు గారు ఉన్నారు. ఆయన కూడా రాజాం ఆసుపత్రిలో సూపరింటెండెంట్గా పనిచేశారు. అలాగే పలు ప్రాంతాల్లో కూడా సూపరింటెండెంట్గా పనిచేస్తూ మంచి పేరు సంపాదించారు. అటువంటి మంచి పేరు సంపాదించినటువంటి గ్రామం ఇది. ఆయన జన్మించినటువంటి గ్రామం ఇది. ఈ గ్రామంలో ఇప్పటికీ అంటే ఇక్కడ చదువుకోవాలని ఆసక్తి ఉన్నప్పటికీ కనీసం ఒక హై స్కూల్ కూడా లేకపోవడం కూడా ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఎంచేతంటే యూపీ స్కూల్ మాత్రమే ఉంది, హై స్కూల్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి గ్రామస్తులు కోరుతున్నారు. ఎంచేతంటే గ్రామం ఒక హై స్కూల్ చదవాలంటే, 10th class చదవాలంటే ఏరు దాటవలసిన పరిస్థితి ఉంది. ఏరు చుట్టూ ఈ ఊరు చుట్టూ ఏరు ఉంది, నాగవల్లి నది ఉంది. ఈ ఒకవేళ వర్షాకాలంలో స్కూల్కి వెళ్ళాలంటే నదిలో నుంచి దిగి వెళ్ళవలసిన పరిస్థితి కూడా ఇక్కడ దాపురించి ఉంది. సో ఇవన్నీ పరిశీలించి ఈ గ్రామానికి ఒక ఉన్నత పాఠశాల ఏర్పాటు చేయాలని చెప్పి అధికారులు కోరుతున్నారు. అలాగే రోడ్డు పాలకొండ నుంచి సుమారు 7 km 7 కిలోమీటర్ల దూరం ఉండే గ్రామానికి రహదారి కూడా అంతంత మాత్రమే ఉంది. ఒక కాలువ నది మీద ఉన్నటువంటి వాల్ మీద, అంటే గట్టు, దాన్ని ఏమంటే గట్టు మీద నుంచి రావాల్సిన పరిస్థితి ఇక్కడ ఉంది. సో ఈ నేపథ్యంలో సింగిల్ రోడ్ అన్నమాట, సింగిల్ రోడ్లో సింగిల్ లైన్ రోడ్డు ఇది. ఒకవేళ కానీ అటు నుంచి వెహికల్ వస్తే ఇటు నుంచి మళ్ళీ వెహికల్ వస్తే కదలేని పరిస్థితి కూడా అక్కడ ఉంది. కాబట్టి దాన్ని బయట చేసి పెద్ద రోడ్డు నిర్మించాలని చెప్పి కూడా ఈ గ్రామస్తులు కోరుతున్నారు. అలాగే గ్రామానికి సంబంధించి మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఎందుకంటే గ్రామంలో చాలా మంది అంతమంది రైతులు ఉన్నారు. రైతులు కేవలం నది పక్కనే ఊరుంది కాబట్టి ఊరున్నప్పటికీ వాళ్ళకి నదీ తలక నీరు కూడా వాళ్ళకి సాగునీరు అందట్లేదు. ఎందుకంటే ఇక్కడ బోర్లు వేసుకొని జీవన వ్యవసాయాన్ని సాగు చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు అంటే ప్రభుత్వ
నా పేరు డోల గోవిందరావు. నేను ఆర్ఎంపీ డాక్టర్. 40 సంవత్సరాల నుండి ఈ వృత్తిని నమ్ముకొని ఈ వృత్తి జీవనోపాధిగా కొన్ని గ్రామాలు తిరుగుతున్నాను. మా అల్లి గ్రామము చాలా మారుమూల గ్రామం. ఈ గ్రామంలోన హెల్త్ సెంటర్ ఉంది కానీ నైట్ కూడా కొంతమంది స్టాఫ్ ఉండరు. మాకు ఈ 4-5 విలేజ్లో 2500 3000 మంది జనాలు ఉంటారు. వీళ్ళకి ఫస్ట్ ఎయిడ్ నాకు తెలిసినంత వరకు చేస్తాను. నా వల్ల అర్థం కాబట్టి 198కి పాలకొండ పంపించడం అవుతుంది. మాకు ఇక్కడ హెల్త్ సెంటర్ ఉంది కానీ పిహెచ్డి లేదు. మాకు హెల్త్ సెంటర్ అంటే పిహెచ్డిని ఒక డాక్టర్ ఉండి మాకందరికీ సేవలు అందిస్తారని అందరినీ కోరుకుంటున్నాము. మా గ్రామంలో ఉన్న చాలా వర్షాలు కలిపడితే ఇబ్బందిగా ఉంది, రహదారి కూడా ఇబ్బందిగా ఉంది. మేము వెళ్ళాలంటే 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు అంబులెన్స్ ఫోన్ చేస్తే సకాలంలో అది ఎక్కడ ఉంటుందో తెలియదు. ఈ రోడ్డు రానని కూడా గొప్ప ఇబ్బందిగా పడుతుంది. కాబట్టి దయచేసి మా గ్రామ ప్రజలందరినీ సహకరించి మమ్మల్ని పిహెచ్డి పెట్టేసి మాకు మెరుగైన వైద్యం అందిస్తారని కోరుకుంటున్నాం. అందరికీ సాయిరాం.
నా పేరు వండాన జనార్దన్ రావు, అల్లిన గ్రామం వాస్తవ్యును.
మేము వ్యవసాయం ఆయకట్టు పల్లము అంతా వరదలు వస్తే ఎక్కువగా ముంచుతుంటుంది. ఆయకట్టు మొత్తము ఒక 500 ఎకరాలు ఉంటుంది, మెట్టు ఒక 200 ఎకరాలు ఉంటుంది మొత్తం. ఇదంతా ఉంటూ వరదలు వస్తే మాకు ఎప్పుడు పంట నష్టం జరుగుతూనే ఉంటుంది. ఎక్కువగా కొంత చెరుకు వేసేవాళ్ళము. చెరుకు అనమాట మాకు సంకిలి దగ్గర షుగర్ ఫ్యాక్టరీ ఉన్నది, అక్కడికి వెళ్తున్నది. ఆ చెరుకు కూడా గిట్టుబాటు ధర సరిగ్గా లేదు. ఈ వరదల కారణంగా పెద్దగా పంట రాదు. తర్వాత మినుము పెసర వరి ఎక్కువగా ఉంటుంది. వరి సరిగా దమ్ములు టైం అప్పుడు వరదలు ఎక్కువగా వస్తాయి. మాది నాగావళి అంచులో ఉన్నది మా ల్యాండ్ అంతా. దానివల్ల ప్రతి సంవత్సరం ఏదో రకంగా నష్టం చేకూరుతూనే ఉంటుంది. ఈ మూలంగా చాలామంది లేబర్ చాలా రోజుల నుండి వలసలు కూడా ఆ టైంలోనే వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి ఉపాధి కూడా ఉండదు. రైతుకి ఎప్పుడూ నష్టం జరుగుతూనే ఉంటుంది. మాకు ఓపెన్ ఛానల్ నాగావళి ఉన్నది. అది చాలా అంతకుముందు చాలా చాలా 20 సంవత్సరాల నుండి కనీసం ఆ నీరే పారడం లేదు నాగావళి. ఇది మాది. ఇది గవర్నమెంట్ బోర్డుల ద్వారాను కొంత ల్యాండ్ పండించుకోవడం జరుగుతున్నది. ఆ పండించుకోవడం వల్ల వాళ్ళకు కొద్దిగా ల్యాండ్ ఎక్కువ ఉన్న వాళ్ళకే బోర్లు ఉంటాయి. తక్కిన చిన్న చిన్న సన్నకారు రైతులు ఎకరా సగరా ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళకి చాలా నష్టపోతున్నారు. వాళ్ళు అనుకూలంగా ఉంటే ఒకసారి కాకపోతే లేదు. దీనివల్ల మాకు నాగావళి ఓపెన్ ఛానల్ కోసము గవర్నమెంట్ ప్రతిపాదన చేసి బాగా నీరు వచ్చినట్టు చేసినా బాగుంది. లిఫ్ట్ ఇరిగేషన్ దగ్గరలో ఉన్నది, అది చేసినా చాలా ఉపయోగం అవుతుంది. దాని గురించి చాలా.
బూర్జ మండలంలో అల్లెన చాలా పెద్ద గ్రామం. ఈ గ్రామంలో ఎంపీయూపీ స్కూల్ పాఠశాల చాలా సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. ప్రజెంట్ ఈ పాఠశాలలో 70 మంది పిల్లలు, అంటే 1 నుంచి 8 తరగతుల విద్యార్థులు చదువుతున్నారు. స్టాఫ్ కొరత కూడా చాలా తక్కువగా ఉంది. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. సరే, అది పక్కన పెడితే మరి గవర్నమెంట్ తాలూకా మరి ఆ జీవోల ప్రకారము మరి కొన్ని కొన్ని ఇబ్బందులు మేము పడవలసి వస్తుంది. తర్వాత ఏమిటంటే 8వ తరగతి పూర్తయిన తర్వాత పిల్లలు చాలా ఇబ్బందులు పడి పాలకొండ హై స్కూల్కి కానీ బూర్జ హై స్కూల్కి కానీ వెళ్ళవలసి వచ్చేటప్పుడు ఈ ఎండల్లోన వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది అవుతుంది సార్. మరి పాఠశాలలో చదువుతున్న పిల్లలకి ఆ ఇబ్బంది అనేది తప్పట్లేదు. ఈ గ్రామము మామూలు గ్రామం కాదు ఇది. ఈ గ్రామంలోకి వెళ్తే చాలా మంది పెద్దలు ఈ పాఠశాలలో చదువుకొని అన్ని రకాలుగా పరిపూర్ణమైన జ్ఞానాన్ని కలిగిన వ్యక్తులు మరి చాలా మంది ఉన్నారు. మరి ఇటువంటి గ్రామంలో మరి హై స్కూల్ ఏర్పాటు చేసి ఇక్కడే ఉన్న విద్యార్థులందరూ ఇక్కడే 10వ తరగతి వరకు చదువుకొని తర్వాత ఇంటర్మీడియట్ అంటూ బయటకంటూ వెళ్తారు కాబట్టి మరి అప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అవుతారు, మెచ్యూరిటీ మైండ్ వచ్చేస్తుంది కాబట్టి అప్పుడు పర్వాలేదు. కానీ ఈ హై స్కూల్ ఏజ్ పిల్లలు బయటికి వెళ్ళి మళ్ళీ మళ్ళీ ఇళ్ళకి చేరేసరికి చాలా కష్టమవుతుంది. మేము ఇబ్బందులు చూస్తున్నాము. అలాగే ఈ ఊరికి రహదారి మార్గం కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
మేము బండ్లతో వస్తేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది.
నా పేరు మహంతి చంద్రశేఖర్ నాయుడు అండి. మాది అల్లిన గ్రామం. ప్రస్తుతం అల్లిన నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ మా ఊర్లో సుమారు పాపులేషన్ 2000, వాటర్స్ 1500 ఉంటారు. చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు అందరూ కలిసి ఒక 400-500 వరకు ఉంటారు. సో మా ఊరికి ముఖ్యంగా ఏంటంటే ఇది బాగా రిమోట్ విలేజ్. ఈ విలేజ్ రావడానికి రహదారి సౌకర్యం అంతంత మాత్రంగా ఉంది. ఎప్పటి నుంచో కూడా ఈ ఇబ్బందులు ఉన్నాయి. తర్వాత ఇక్కడ చదువుకోవడానికి కూడా అంటే ప్రస్తుతం అయితే అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉంది మాకు. అప్పర్ ప్రైమరీ స్కూల్ 7వ తరగతి వరకు ఉంటుంది. హై స్కూల్ ఉంటే ఇంకా బాగుంటుందని చెప్పేసి మా ఊరు గ్రామస్తులందరూ ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. కాకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అది ఏర్పాటు చేయడం జరగట్లేదు. సో మేము ఎలాగా మా ఫాదరు వాళ్ళ అక్కడి నుంచి మా అంతకుముందు జనరేషన్ నుంచి వాళ్ళు అందరూ బాగా మాకు చదివించి ఉద్యోగాలు తెచ్చుకొని వేరు వేరు ప్రదేశాల్లో ఉన్నారు. అందరూ బాగానే ఇంచుమించు చదువుకున్నారు. సో ఇంకా ఉన్న భవిష్యత్తు తరాలకి, ఇంకా ఇప్పుడు ఉన్న తరాలు వీళ్ళు కూడాను బాగా చదువుకోవాలంటే వాళ్ళకి మనం సౌకర్యాలు కల్పిస్తే గ్యారంటీగాను వాళ్ళు మంచి చదువులు చదువుకొని, ఉన్నత చదువులు చదువుకొని మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళి ఊరికి పేరు తెస్తారు. ఈ ఊరు ఏంటంటే మా ఊరు మారుమూల గ్రామంలో ఉండిపోవడం వల్ల దీనికి ఎక్కువగా అభివృద్ధి చెందడానికి ఎక్కువగా అవకాశాలు అంటే బాగా కొంచెం తక్కువగా ఉన్నాయి. ఈ ఊరు ఒక్కటే లాస్ట్ విలేజ్. యువతలు ఇంకా యువతలు వెళ్తే మరి మనకు ఊర్లు కూడా ఉండవు. అప్పుడు మేము చిన్నప్పుడు ఏంటంటే హై స్కూల్కి వెళ్ళాలంటే బూర్జ మండలంలో హై స్కూల్ ఉండేది. బూర్జ వెళ్ళాలంటే ఇంచుమించు 5-6 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇక్కడ 5వ తరగతి వరకు చదువుకొని అక్కడ 10వ తరగతి వరకు అందరూ ఇంచుమించు ఊర్లో ఉన్న స్టూడెంట్స్ అందరం కూడా బూర్జలో చదువుకొని హై స్కూల్ అక్కడి నుంచి వేరు వేరు కాలేజీలు కానీ ఎక్కడికైనా వెళ్ళి ఉద్యోగాలు చేసుకొని అందరూ అలాగా కొంచెం సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ప్రస్తుతం అయితే విలేజ్లో మిగతా విషయాల్లో అంటే కొన్ని విషయాల్లో కొంచెం సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తే ప్రజలకు బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాము. సో ఇది మాకేంటంటే ఊర్లో ఒక కార్నర్లో ఉండిపోవడం వల్ల మేము డెవలప్ అవడానికి ఏదైనా చేయడానికి కూడా అవకాశాలు లేవు. ఏది చిన్న విషయానికి వచ్చినా సరే పాలకొండ వెళ్ళాల్సి వస్తుంది. సో అంచేత అది పాలకొండ సుమారు 7 కిలోమీటర్లు ఉంటుంది. రహదారి సౌకర్యం కూడా అంటే రోడ్డు అయితే ఉంది, బీటీ రోడ్డు ఉంది, కానీ కాకపోతే అది సింగిల్ రోడ్డు ఉంది. ప్రస్తుతానికైతే వెళ్ళి రావటానికి దానికి బాగానే ఉంటుంది. సో ఊరు డెవలప్ చేయాలని అంటే కొన్ని మనం మా వంతు సహకారం స్టూడెంట్స్గా మేము స్టూడెంట్స్ కానీ లేకపోతే మా ఉద్యోగస్తులు కానీ బాగా ఇక్కడ ఆధ్యాత్మికంగా కూడా కొన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్ ఇక్కడ మాకు ఊరికి ఎంట్రన్స్లో సాయి మందిరం, తర్వాత ఏమంటే ఆంజనేయ గుడి ఉంది, తర్వాత ఊరికి అవతల శివకోవిలు ఉంది, ఈ షిరిడి సాయి కోవిలు కూడా ఉన్నాయి. అన్ని వీటికి అందరూ మా ఉద్యోగస్తులు అందరూ ఎవరి సహకారం వాళ్ళు చేస్తూ దీన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి మేమైతే చేస్తున్నాము. ప్రతి సంవత్సరం పండక్కి ఎక్కడున్నా సరే ఈ ఊర్లో ఉద్యోగస్తులు కానీ ఎవరైనా.